హలో అండి, welcome to Sravani Ramanujam vlogs. నేను మీ శ్రావణి. నేను ఇప్పుడు గణేష్కి ఎంతో ఇష్టమైన ఉండ్రాళ్ళ పాయసం గురించి చెప్తాను, ఎలా తయారు చేసుకోవాలో. ఇప్పుడు నేను చూపించే గ్లాస్తో 2 గ్లాసెస్ ఆఫ్ గోధుమ పిండి తీసుకొని ఒక గ్లాస్ పిండిని అలా వాటర్ దోశల పిండి ఎలా ఉంటుందో జారుడుగా అలా కలుపుకోవాలండి. దాని తర్వాత ఇంకో గ్లాస్లో హాఫ్, అంటే ఒక గ్లాస్ మొత్తం వాటర్లో కలిపేసుకోవాలి. ఇంకో గ్లాస్లో హాఫ్ పిండిని ముద్దలాగా చేసుకొని, చపాతీకి ఎలా ముద్ద చేస్తాం అలాగా ముద్దలాగా చేసుకొని దాంతో ఉండ్రాలు చేసుకోవాలి. ఇంకో హాఫ్ ఉంటుంది, అది పిండిలాగా చల్లుకోవాలి. మనం ఉండ్రాలు చేసేటప్పుడు మెత్తగా పడిపోయి ఒకదానికొకటి అంటుకోకుండా నీట్గా రావడానికి ఇంకొంచెం పిండి చల్లుకోవాలన్నమాట. దాంతో ఉండ్రాళ్ళలో మేము ఏం చేస్తామంటే కుంకుమని, కలపడానికి స్పూను, ఒక ఎలుక, ఇట్లా అన్ని రకాలుగా చేస్తామన్నమాట. దాని తర్వాత ఉండ్రాళ్ళు తాలూకలు అవి చేసుకొని కొన్ని రౌండ్గా చుట్టుకోవాలి, కొంచెం పొడవుగా తాలూకల్లాగా తాల్చుకోవాలన్నమాట. ఇంకా స్టవ్ వెలిగించి బగోన్ పెట్టేసుకొని ఒక 2 చెంబుల నీళ్ళు పోసుకోవాలి. అయితే ఇక్కడ ఏంటంటే తాలూకలు ఎక్కువ కావాలంటే ఆ గ్లాస్ పిండి తీసుకున్నాం కదా, దానికి కొంచెం ఎక్కువ తక్కువ తీసుకోవచ్చు. లేదు ఎక్కువ తాలూకలు తినము అనుకున్న వాళ్ళు తక్కువ తడుపుకోవాలి. అయితే ఈ తాలూకలు తడుపుకున్న అవి ఉండ్రాళ్ళు ఉంటాయి కదా, అవి నీళ్ళు మసలగానే అవన్నిటిని తీసుకొచ్చి ఆ వాటర్లో, మసలే వాటర్లో పోసేయాలి. ఈ పిండిని మనం కలిపి నానబెట్టి పెట్టుకున్నాం కదా ముందే పిండి, దోశ పిండిలాగా అందులో వేసేసేయాలి. అయితే దీంట్లోకి షుగర్ ఎలా అంటే 2 గ్లాసెస్ ఆఫ్ పిండి తీసుకున్నాం కాబట్టి 4 గ్లాసెస్ ఆఫ్ చక్కెర వేసాను అనమాట. 4 గ్లాసుల చక్కెర 2 గ్లాసుల పిండికి. అది మీరు చిన్నదైనా కావచ్చు పెద్దదైనా కావచ్చు, 1:2 రేషియోలో. ఇంకా అవి ఉడికినట్టు ఎలా ఒక పొంగు వచ్చినాక కొంచెం చెక్ చేసుకోవాలి. ఈ ఉండ్రాళ్ళు తొందరగానే ఉడికిపోతాయి. ఒక స్పూన్తో ఇట్లా చెక్ చేసుకుంటే విరిగిపోతాయి అన్నమాట. విరిగిపోగానే మనం తీసుకున్న కొలతతో తీసుకున్న చక్కెరని వేసి బాగా కలుపుకొని అవి ఉడికించుకోవాలి. ఒక పొంగు రానివ్వాలి, చక్కెరతో కూడా ఒక పొంగు రావాలంట. బాగా కలుపుకోవాలి. చక్కెర వేసాం కదా, కిందంతా మాడిపోతుంది షుగరు. అట్లా మాడిపోకుండా కింద నుంచి నీట్గా కలుపుకోవాలి. ఒకవేళ మేము పిండి తక్కువ తింటాము అని అనుకున్న వాళ్ళు ఉండ్రాళ్ళు ఇంకొంచెం ఎక్కువ పిండి తడుపుకొని, పిండి తడుపుకోవడానికి తక్కువ పోసుకోండి. అలా ఇట్లా ఒక పొంగు రాగానే మనం కలిపి దోశ బ్యాటర్లా కలిపెట్టుకున్న పిండిని ఈ చక్కెర పానకం తాలకల పానకంలో వేసేసేయాలి. బాగా కలపాలి. దీన్ని ఇంకా వదిలేయద్దు అనమాట. 10 మినిట్స్ 5 మినిట్స్కి ఒక్కసారి అలా కలుపుతూ కలుపుతూ ఉండాలి. లేదంటే ఉండలు కట్టిపోయి పిండి పిండి ముద్దల్లా తయారవుతుంది. అలా తయారు కాకుండా అప్పుడప్పుడు ఇట్లా కొద్దిసేపు ఒక 5 మినిట్స్ ఆగి మళ్ళీ కలపాలి. అలా చూసారా, ముద్దల్లా అయిపోతుంది. దాని తర్వాత డ్రై ఫ్రూట్స్ వేసుకోవాలి. మనకి ఇష్టమున్న డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసుకోవచ్చండి. నేనైతే కాజు, బాదం, యాలకుల పొడి, కొంచెం పప్పులు వేసాను.
గసగసాలు కూడా వేసాను, ప్యాకెట్ దొరకలేదు, తర్వాత వేసాను చూడండి. తర్వాత నెయ్యి కూడా చాలా ఎక్కువగానే పడుతుంది, ఒక 2 ప్యాకెట్స్ నెయ్యి పడుతుంది. తర్వాత గసగసాలు వేసాను, పలుకులు కూడా వేసాను. అన్నిటినీ నీట్గా కలుపుకొని నెయ్యి బాగా వేసుకోవాలి. నెయ్యి బాగా వేసుకుంటేనే తాలూకుల పాయసం అమోఘంగా ఇంట్లో రుచికరంగా ఉంటుందన్నమాట. టేస్ట్ కూడా చాలా బాగుంటుందన్నమాట. ఈ తాలూకుల పాయసం ఉడకడానికి కొంచెం టైం పడుతుంది, ఎందుకంటే పిండి పదార్థం కదా, ఆ పిండి పిండిగా తొందరగా తీసేయద్దండి. మనం కలిపేటప్పుడు లైట్ గోల్డ్ కలర్ ఉంటుంది, అంటే పిండి ఎలా ఉంటుంది, ఆ గోధుమ పిండి కలర్లో ఉంటుంది. మనం పొయ్యి మీద పెట్టి కలుపుతూ కలుపుతూ ఉంటే అది వేడెక్కి ఆ చక్కెర పానకం మొత్తం కలిసి కలర్ మారుతుంది. కలర్ మారి టెక్స్చర్ కూడా కొంచెం గట్టిగా పడుతుంది. గట్టి పడేంత వరకు, పిండి కలర్ మారేంత వరకు ఉంచుకోవాలి. దగ్గర పడాలి, మనం చూస్తే తెలిసిపోతుంది మనకు. ముందు పిండి ఎలా పోసాము జారుడు జారుడుగా, తర్వాత లాస్ట్కి అదిగో అలా కుత కుతలాడుతూ ఉడకాలి. ఇట్లా కలుపుతుంటే ఒక ముద్దలో స్పూన్కి ఒక ముద్దలాగా రావాలన్నమాట. అలా వస్తే పానకం రెడీ అయిపోయినట్టు. ఇంకా అంతే అండి. నీట్గా కింది నుంచి మాడకుండా కొంత మందపాటి గిన్నె పెట్టుకుంటే నీట్గా ఉంటుంది. అంటే కింద మాడకుండా మనం స్టవ్ పెద్దగా పెట్టుకున్నా ఉంటుంది అనమాట. అలా కలుపుతూ కలుపుతూ ఉండాలి. కలుపుతూ ఉంటే రెడీ అయిపోతుంది మన పానకం, పాయసం, సారీ పాయసం తయారైపోతుంది. ఇంక ఇంతేనండి, మనం ప్లేట్లో సర్వ్ చేసుకోవడమే. ఇలా ఇంత మంచి రెసిపీ అనమాట ఇది. మన గణేష్కి ఉండ్రాళ్ళ పాయసం రెడీ. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం like, share and subscribe to Sravani Ramanujam vlog.